3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నీవే ఆశ కొట్టి జీవన్నరే అమ్మా. అదే తోవంటి వేటని తీసుకొచ్చి కూర్చుండ పెట్టి అదే అన్నం పెడితే కడుపులో వచ్చే కాడి ఇంటర్ ఇంకింత చేసుకుంటావా బిడ్డ అంటే కడుపు నిండా ఇదిగా నాకు చాలు అంటాడు. కాదన్నదానం మానవునికి అన్నం తప్ప ఇంకోటి కాదమ్మా. మరి ఆనాడు తల్లిదండ్రులు పేరు విని అన్నదానం చేసింది. మరి పండగ నాడు పండగ అన్నారు, పండగ తెల్లారు అన్నారు. అంటే మరి 10 రోజులు పోయి 15 రోజులు, 15 రోజులు పోయి 20 రోజులు, 20 రోజులు పోయి నెల రోజులు ఏడుతాను. నెలనాడు తల్లి పేరు నెలమాసకం పెట్టిల్లు కాదు నాకు. తల్లిదండ్రి పేరు వినరా ఓ తల్లిదండ్రి పేరు వినని నెలమాసకం పెట్టింది. ఇక చెల్లెన బుద్ధులు చెప్పి జ్ఞానం చెప్పి బడికి ఆగలుగుతాను. ఇక నలుగురు మొగోళ్ళు ఇక లేత చెల్లె కూసుంట చెల్లె అంటారు. నలుగురు ఆడవాళ్ళు కళ్ళు చూసారు. పత్రికాడికి మీరు పోతారా? బాగున్నా.
అయ్యా ఇక దాని కింద కాడికి కంచంలో పెడితే కన్ను పిలుస్తారు మీరు నలుగురు, మీ నలుగురు మీ మన్ను వస్తే అయ్యదత్తిన రంది లేదా, అవదత్తిన రంది లేదా, ఒక్కొక్కరు తాడి తాగుడేనా, లోక తాగుడేనా, పీక్క శివుడేనా?
అరే
94 ముక్కలు 94 ముక్కలు మూల కూర్చొని బాడకావులకి ఏమైనా రందున్నదా, అవదత్తిన రందున్నదా, అయ్యదత్తిన రందున్నదా?
అరే
తిండి అంటే బండి, పని అంటే లండు లంటే కొడుకులకు.
అట్లా కాదే, ఏదో మా అవ్వ విన ప్రేమ చొప్పున మా నాయన విని ప్రేమ చొప్పున మా అవ్వ విని ప్రేమ మా నాయన విని ప్రేమ మేము కొడుకులామని వాళ్ళు చెప్తా అంటే మేము తాగుతాను. వాళ్ళు ఎందుకు అంటే వాళ్ళు ఏది చెప్తా తాగుతాను.
ఓ 2 బత్తాల సీసాలు అవుతాయి, కాలు సీసాలు 2 బత్తాలు. థమ్స్అప్ పోనిస్తలేరు, సైడ్ పోనిస్తలేరు, రాష్ట్రానికి పోనిస్తలేరు, ఎంసీ డైట్ పోనిస్తలేరు, ఓసి పోనిస్తలేరు. పుణ్యానికి వచ్చిందంటే లప్ప లప్ప తాగుతాళ్ళు.
నిన్నే ఉంటారు అక్కడ రాజ్యమే
ఈయనే ఉంటారా? రాజ్యం ఏటువా, దేశం ఏటువా, రాజ్యం ఏలరా?
లేదమ్మా, మా అవ్వ చచ్చిపోయిన రందులు ఉన్నాం, మా నాయన చచ్చిపోయిన రందులు ఉన్నాం, మేము రాజ్యం వేలాం,
రాజ్యం ఏళ్తే ఎట్లా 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 ఎట్లా
మేము పోతాం. మీరు మూత ఇట్లా తీరి
మీరు ఏలరు కదా. ఇక మీరు ఆడల దగ్గర 4 గాజులు వేసుకొని మంచిగా 4 గాజులు వేసుకొని ఇక వదిలిపెట్టు, మేము వెళ్తాం. రావే పోతుంది, రావే ఇక పావే పావే, మనం రాజ్యం రాలే అరే అయ్యో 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 ఒక్క పక్కకి అవుతాను కోసి.
బక్కలంజ.
ఓ
అయితే మేము మీకు అంటి పెట్టాలా, మీరు రాజ్యం వెళ్తారు. మీరు రాజ్యం వెళ్తే మా పార్యంత వాడిని.
హలో హలో, మరి మిమ్మల్ని అవ్వమంటే మీరు ఎందుకు పోతలేరు?
మరి
అరే మా అవ్వ చచ్చిపోయిన రందులు ఉన్నాం, మా నాయన చచ్చిపోయిన రందులు ఉన్నాం, ఇంకా ఇంకా 2 నెలలు పోతాం, 3 నెలలు పోతాం అని.
అయ్యో మీరే మొగలేనా? రుద్రమదేవి ఏలలేదా రాజ్యం? మీరు ఒక్కటే వెళ్తారా? ఆడోళ్ళు ఆడోళ్ళు అంటే లంచ కొడుక ఆడిది లేని ఎట్లా బతుకున్నా? ఇలా తెల్లారులేసి మళ్ళీ మీ ముందట ఎట్లా కట్టాలరా?
ఏం
అన్న
పల్లెవులా అన్నం వేసి తినవయ్యా పానేశా జగదీశా లోకేశా అని ఎట్లా పెట్టాలరా నీ ముందట? ఎట్లా బోర్రియాలరా? నా ముఖంలో నా ముఖం తీసి మీ ముఖం మీద ఎట్లా బోర్రియాలరా? నీ మీద మన్ను రాజే రాజ్యం మమ్మల్ని ఏలనీయపోతే మీరు ఏలపోతుంది.
కాదు, అందరం ఇంట్లో అంటే ఎట్లా బతాం చెప్పు?
ఎట్లా బతుకున్నాం చెప్పు?
ఎట్లా బతాం అంటాను.
మరి మా చెల్లె సరోజ నాకు బుద్ధులు చెప్తూ ధ్యానాలు చెప్తూ రోజు రోజు అడిగి సాగు వెళ్తారు. ఎందుకంటే చెల్లె నీకు బడాయినమైందని సాగు వాళ్ళు.
మేము లేవా?
మరి మా చెల్లె వచ్చినాక ఎవరు రాసుకోవాలి?
ఏ మేము ఆడన్నాం కదా
ఆడదానికి ఆడి దీవం మేము లేవాలయ్యా?
మంచిగా కట్టుకుంటారు,
అంటే ఆగు అరుచుకుంటారు, ఆగే అరుచుకుంటారు అరుచుకుంటారు అంటాడు. మీ చెల్లెకేమైనా ఎక్కువ ఉన్నాయా సామాన్లు? మాకేమైనా తక్కువ ఉన్నాయా చెప్పు. చూసుకో, సామాన్లు ఏమైనా తక్కువ ఉన్నాయో
తక్కువ ఉంటే
పెట్టి
పెట్టి
ఎక్కువ ఉంటే
తీసేపి
తీసేయి. ఏమైనా తక్కువ ఉన్నాయా? కాళ్ళ కడియాలు ఉన్నాయి, కింద మట్టలు ఉన్నాయి, మీద పిచ్చలు ఉన్నాయి.
ఏ పుస్తలు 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 తెలియదు తెలియదు.
పుత్తలు పుత్తలు గంజ పుత్తలు గంజ పుత్తలు అంటారా?
అదే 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 ఈ ఆడలతోటి మాటలు పడే బదులు ఇక ఆడి పోయి రాజ్యం వెళ్ళిందని ఏమనుకున్నారు.
పుత్తలు పుత్తలు నువ్వు కట్టి పుత్తలు.
ఇక నలుగురు అన్నదమ్ములు గారు
లే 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 పండకు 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 లే.
వెళ్ళిపోతారు. ఓ అమ్మా అని నందానవో దైవరాజా
అబ్బా పోరి పిర్రలు సమ్మక్క గజ్జలు అనుకో,
ఏంద్రా బాడు కాదు.
పోరి పిర్రలు సమ్మక్క గజ్జలు అనుకో.
మరి సమ్మక్కలకి ఎందుకు వాళ్ళరా? ఈ కథల కన్నా ఒక్కరా?
ఏది పసుపు కేసి మొక్కుమంటున్నావా? మరి ఊరి బట్టి లేడ ముట్టాల అట్టిపాడు చేస్తా దాన్ని గుచ్చుతా, లేకపోతే పొక్కున్న కన్నా గుచ్చుతా.
బొక్క కుస్తావు అరటి పండుగ పెట్టు బొక్క. వారు బయలు వెళ్ళి రారే రామ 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 రామ.
నలుగురు అన్నదమ్ములు కత్తిరికాడు ఏరవచ్చిరమ్మా. నలుగురు అన్నదమ్ములు కత్తిరికాడు ఏరాచి నాయన కూర్చున్న శివాసన మీద కూర్చున్నారు. నలుగురు అన్నదమ్ములు ఏరాచి నాయన కూర్చున్న శివాసన మీద చూడమమ్మా. నలుగురు అన్నదమ్ములు మనిషిగా కుర్చీ మీద కూర్చున్నారు.
ఏయ్, ఓ
పర్వాలేదు, వచ్చి కుర్చీ మీద కూర్చున్నావురా, కాళ్ళ కాళ్ళని చేసుకున్నావురా.
ఏందనుకుంటా మనం రాజులం అంటే బుచ్చగల్లాలనుకుంటా. రాజులు రాజే, బుచ్చగాళ్ళు బుచ్చగాళ్ళే. ఏందనుకుంటాను నీ ఐసుకి దైసి
కాళ్ళ మీద కాలు వేసుకోకుండా కలర్
కాలు మీద కాలు వేసుకోపోయినా కదర్ తక్కువ.
ఓహో, కాలు మీద కాలు వేసుకుంటేనే కలర్ ఎక్కువ.
కదరగల్లా అనిపోయినమాట కైసి ఇక్కడ పోయి పోతుందట.
వీడు కలర్ కల్లోడేలే వాడి పిల్లలు కైసి కట్టలేదు తిరుగుతుందా,
కలర్ కలర్ వస్తున్నాడు.
భయపడి
భయాన్ని తిరుగుతా. కానీ బిడ్డ నువ్వు ఉండవలసిన
ఇంట్లో బయటకు వస్తలే పులులు, ఇంట్లో ఈగలే.
ఇక్కడనే రాదు అంటావు.
ఆడదానికి 66 గుణాలు, ఏ గుణం ఎప్పుడు తెలియదు.
అరే అరే నేను ఒక్కనాడు మన నాయనతో వస్తే మన నాయన అక్కడ ఉన్న చూసినవరా ఆల్మరి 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 అంటే ఈనాడో బీరో ఆనాడో ఆల్మరి అంటారు.
ఏంటిదే ఆరు మరి.
వారి మన నాయనకి ఇది తాళం తీసి చూసిండ్రా, మరి ఇది ఏంటిదో అని దబా దబా ఆల్మరి దగ్గరికి వచ్చింది కాదు నా తలుపు తీస్తా ఉన్నారా?
ఓ
ఓ అమ్మా,
యాడికి గలీజు కాదు అది, చచ్చిపోయిన వాళ్ళ బాధ అది.
తాళం చేయి దొరికింది. తాళం చేయి దొరికితే తాళం అల్మార్లో పెట్టి
కొన్ని అట్లా వస్తాయి అలా.
అన్న ఆగే అన్న అన్న అట్లా కూర్చోవే.
తాళం
ఓ నా కూర్చో కూర్చో.
వద్దంట నడు.
మాకు తల్లిదండ్రులు చచ్చారు కాబట్టి మేము కూడా కొంత వినాలి,
సరే.
ఆల్మారి తీస్తే ఆల్మారి తాళం తీస్తాను ఒక కాగితం దొరికింది.
కొంత ఏడతాను.
ఇట్లా ముచ్చట పెడితే మాకు అర్థం కాదు.
లే అయిపోయింది. లే
పోరా బాబా పోరా, మళ్ళా రా పో, సాయంత్రం వరకు.
ఏయ్ యాడికి పొమ్మంటాను?
ఓ అమ్మా నడు బ్యాగ్ తీసుకో.
అయితే ఈ తాళం తీసి ఆల్మారి వృత్తాల్లో ఒక కాయం దొరికింది.
పిక్చర్లు ఏమన్నా
మరి కాగితంలో ఏమున్నదని నలుగురు కొడుకులు కాగితం చదువుతారు కాదు.
ఆగురా.
నలుగురు తూర్పు గండికోట రాజులకు మన నాయన 7 లక్షల డబ్బు అప్పు పెట్టిండ్రా. అమ్మడా నీ చెప్పినారా?
ఓ అన్నా, నాకేంటని చెప్పిండే?
ఫలానా వాళ్ళకి అప్పు ఇచ్చినాక ఇవి ఇచ్చిన అక్కసుకుర్ర కొడుకులా అని చెప్పినారా?
చెప్పలే, ఏనాడు చెప్పలే.
మరి నాకు చెప్పలే, వాని చెప్పలే, నీ చెప్పినారా?
నాకు చెప్పలే, నాకు కూడా చెప్పలే, నాకు చెప్పలే.
నీ చెప్పినారా?
వాళ్ళతో నాకు సంబంధం లేదు.
మన చెప్పలే కానీ మన పిల్లలకి ఇట్లా చెప్పవచ్చురా?
వాళ్ళు చెప్తే మీరు
ఎట్ట మంచిగా లెక్కల మంచిగా మనం చెప్పాలి, మన పిల్లల చెప్తాడే.
చెప్పడా?
అవో ఎట్లా చెప్తాడు? ఇప్పటికైనా అప్పటికైనా అత్తకు నచ్చిన అల్లుడు ఉండద్దు, మామ నచ్చిన కోడలు ఉండద్దు, కొంప నాశనం అవుతుంది.
ఎందుకురా ఎందుకురా?
ఎందుకంటే మనం చెప్పాలి, మన పిల్లలు చెప్తే మనం ఏమనుకుంటే
ఓ మామ కోడలకు మంచి మాట అనుకుంటారు, లోకం అనుకుంటారు, మనం అనుకుంటాం.
లోకం అనుకుంటారు, మనం అనుకుంటాం.
అందుకే మామ నచ్చిన కోడలు ఉండద్దు, అత్తకు నచ్చిన అత్తనా అత్తనా?
అల్లుడు ఉండద్దు.
అరే రే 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 రేగా.
అత్తకు నచ్చిన అల్లుడు ఉంటేనో పైసలు వస్తాయి, మామకు నచ్చిన కోడలు అయితేనో అట్టించిన కోడలు పోతాయి పైసలు.
అయితే గండికోట రాజులకు మన నాయన అప్పు వసూలు చేసిండు. ఒక్క పైసా 2 పైసలా 1 లక్ష 2 7 లక్షల రూపాయలు అప్పు తెచ్చిండు. కానీ మిత్తడక రాలే, అసలు అడక రాలే.
అంతే
మరి మన గండికోట నగరం వెళ్ళిపోయి అప్పు వసూలు చేసుకున్న వాళ్ళం కావాలి.
మనం ఇంటికి పోదాం. ఇంటికి పోయినాక మన ఏ వద్దు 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 అబ్బో మన బంగారం అవసరం చెల్లె, మన చెల్లెని తీసి మన పిల్లల చేతిలో పెట్టి మంచిగా చదువుకోమని ఏడేడు దాసల్లో పెట్టి మన సాకులల్లా కుక్కల ఇవన్నీ అన్నీ
వీడికెళ్ళి ఇటే పోదాం పరాదురా.
కుక్కలు ఎందుకే
చెప్పి
కుక్కలేమంటారు, అది తిరిగి రావాలి.
ఆ ఇంటికి మనం లేకుంటే గద్దైన అంటే కుక్కలు.
మనం పోకుంటే
కుక్కల ఎవరైనా వస్తే మరుగుడయ్యా.
ముసలోడ ఇప్పటికప్పటికి ముసలోడ ఉండాలి, కుక్కను ఉండాలి మురిగటానికి. ముసలోడ సుట్టదాక్కుంటే కావాలి కాస్తాడు, కుక్క వరుకుంటే కావాలి కాస్తుంది.
అత్తాడిపోతా అంటే దొంగల భయాలు. మరి ఇంటికి వెళ్ళిపోదాం, వీడికి వెళ్ళి ఇటే పోతే మన చెల్లె సర్వైన ఎదురు చూస్తుంది.
అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఫోన్ ఇచ్చే బదులు ఇట్లా తీసుకోపోయి అట్లా వల కొడితే అట్లా అయిపోతుంది.
మన చెల్లె సర్వజనం ఎదురు చూస్తుంది. నలుగురు భార్యలు మా వాళ్ళు ఎటువైనా ఎదురు చూస్తారా అని. మరి నలుగురు వాళ్ళు కాదు నా నందా నందానా ముకుంద గాడి గోడాలు వాళ్ళు వెళ్ళినారు, గుర్తులు వాళ్ళు దాటినారా. వాళ్ళు వెళ్ళినారు, వాళ్ళు దాటినారా. దబా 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 వాళ్ళు మానకడ ఎరవచ్చిరమ్మా. మరి ఇంటికి వచ్చే వరకు ఇంటి ముందర తలుపు పెట్టున్నది. మరి ఇంటికాడ పిల్లలు ఉన్నారు,
ఎవరికన్నా వెయ్యిర్రో.
ఎవరికన్నా ఎవరికి పోతారా?
అట్లా కాదయ్యా, ఇన్ని రోజులాగా తోటలేరుడు తోటలేరుడు ఉన్నది కదా, పొద్దున కూలి మాపున కూలి పోతారయ్యా,
ఓహో, పిల్లలని లేతనే పోతారు.
లేతనే పోతారు.
5 గంటలకే పోతారు.
నీ అంగనే తోటలేరు రైల్లో మరి లేకుంటే మొక్కజొన్న పొట్టు తీయరైతే ఇంటి ముందర కట్టి చూసే వరకు తలుపు పెడితే తలుపు అయితే తాళం వేసి లేదు. మా పిల్లలు కూలికో నాలుకో పోయేది ఉంటే ఇంటి ముందర తాళం వేసిపోకపోవునా. మా చేను కాడుకో చిలక కాడుకో పంట కాడుకో పోయేది ఉంటే తాళం వేసి తాళం చేసి గిడ పెడతాను అయ్యా అని చెప్పిపోకపోవునా. తలుపు కాడికి వచ్చి దొబ్బుతే లోపల గొయ్యం పెట్టున్న తలుపు తీస్తే అత్తయ్యేడు. తిరిగి ఓ తిరిగి
ఎవరిరా ఎవరిరా?
తిరిగి నేనేనా?
ఈవిడు కావచ్చు మా ఇంటి సాకలోడు. ఓరి సాకలు మళ్ళీగా నిన్నిద్దరు చీరే మొన్నిద్దరు చీరే చిక్కుడు తట్టు అట్లే ఉంటాదిరా. నీకు ఉత్కబుద్ధి కాకపోతే మళ్ళీ ఏమన్నా చూపెట్టపోయినవురా.
ఆ
ఎవరిని కొత్త సాకులన్నా?
మళ్ళీ వీళ్ళు ఉత్కపోతే ఇంకోలయ్యా. ఆ సిక్కుడు ఎట్టు మీద ఆ చీరేసిన కడియాను, ఆ లంగేసిన కడియాను, గనకత్త కత్తాను ఆ సిక్కుడు చెట్టు.
ఆహా, కదా
అందుకే
ఆడు కాకుండా గీవుడు కావచ్చు మంగళమల్లి గాడు.
ఎవరు?
వారు మంగళమల్లి నిన్ననే మా ఆయన గీకినావు కాదురా,
కూరగాయలు చెట్ల మీద వేసిన బట్టలు వేయాలి.
మళ్ళీ ఎవరికి గీకుతున్నా వచ్చినవరా?
ఇవాళ నాగిట్లా గీకుతావురా.
గీతుల పాటు బోడ గువ్వలు ఉన్నాయి.
నీ అంటే
ఆ బొమ్మెటకలు తలెంటికలు గీకుతాడు అనుకుంటానా.
ఓహో, తలంటికలను బొమ్మిటికలు ఎగితే గోపిల్లలు ఉండవే.
ఆహా, ఆడు కాకుండా గీడు కావచ్చు మా వాడకదారి గౌన్ల మా ఆయన ఉన్నప్పుడు తీయని కళ్ళు పోసేది.
ఎవరు?
మా ఆయన అన్నకొండ వేయండు,
ఏ హనుమకొండ హనుమకొండ.
ఆ హన్మకొండ వేయండు చూసిండు, ఇక పుల్లటి కళ్ళు తెచ్చిండు. ఇక రేకుల కొయ్యకయ్య అన్న ఆ కళ్ళు ముక్కాడ పెట్టుకుంటే పుల్లగా ఇక కళ్ళు అని వస్తే ఏమవుతుంది, వీని వస్తే ఏమవుతుంది, ఉంచుకున్నాను వస్తే ఉంచుకున్నాడేవారు ఎవరు వాడుకోవు.
వీని పోతే ఏమవుతుంది? ఉంచుకున్నాను పోతే ఏమవుతుంది? నీ చేతి కింద 10 మంది పాలనలు లేరా?
ఆహా జీతగాడా, ఇక వాని వస్తే ఏమవుతుంది అని వీని వస్తే ఏమవుతుంది అని ఇక కళ్ళు 5 కిలోల బొబ్బర్లు ఉడకబెట్టుకున్నా.
జీతగాళ్ళు.
బొబ్బర్లు ఉడకబెట్టుకొని 5 కిలోల బొబ్బర్లు ముక్కిన 20 గిలాసుల కళ్ళు తాగిన, 20 గిలాసుల కళ్ళు తాగిన 20 నిమిషాలు కాలే. గడగడ గుడగుడ గడగడ గుడగుడ. యా కంకరోడు ఇంకా ఎంతమంది పోతా సుర్రు టర్కు టక్కు టర్కు టక్కు టర్కు టక్కు అని ఇంకెనక 20 గుంటలు నడిపిన. ఇక వాన కొడితే కొట్టుకోపోతుంది, మంది మనిషుల కళ్ళ పడుతుంది అని రోడ్డు మీద వేసి కందగడ్డ పెట్టిన. ఓ ఒక్కొక్క గడ్డ ఓ 3 కిలోలు ఊరుతాది గడ్డ. ఓ కర్రగా పోతే ఎర్రగా ఊరింది ఆ గడ్డ. ఇక గడ్డ ఏం చేసిన అక్కడ ములకనూరులో పోలే, కుదరాల పోలే, కృష్ణవాల పోలే, చక్కగా ఇక్కడికి వచ్చిన.
గట్ల మజాలకు
ఈ గట్ల మధ్యలోకి వచ్చిన, ఓ అనుమాన కాడికి వచ్చిన. ఇక బండి కొట్టుకొని కండగడ్డ అన్న. ఓ మందిరా సముద్రం పెద్ద పెద్ద డబ్బాలు పట్టుకొని ఓ పస్త పస్త తింటాను ఇక గడ్డ.
నీ గడ్డ.
నా గడ్డ ఏం వేసినావమ్మా, ఒక్కొక్క గడ్డ గింతున్నది, కంకెడు కంకెడు ఉంటుంది అది గడ్డ అంటే ఊరి వేసినావు అన్నారు. ఊరి వేయలే అన్న. డిఏ వేసినావు అంటే డిఏ వేయలే అన్న. అమోని వేసినావు అంటే అమోని వేయలే. మరి ఏం వేసినావు అంటే నా బలమే అన్నా నేను.
బలమే అన్నావు, చేను బలమే అన్నావు.
ఓ అలా ఎల్లిపాయలు పెడితే ఉల్లిగడ్డలో దూరింది ఒక్కొక్క గడ్డ, నా గడ్డ.
నీ గడ్డ.
ఓ లంజపడ లంజ, నేనే నీ భర్తను పనిపెట్టాను.
అగో లంజ అన్నాడు రావాడే అవ్వా రావా. అగో వాడు ఏం తెచ్చిండో, ఇలా కోపం మీద నచ్చిండో, కత్తి తెచ్చిండో, కొడవల తెచ్చిండో. అగో ఏ విధంగా వెళ్ళిపోతావని ఏం చెప్పలేదా?
నాకేం చెప్పలే. మా నాయన గండికోట రాజులకు 7 లక్షల రూపాయలు అప్పు ఇచ్చి కాగితం రాసి పెట్టిండే.
7 లక్షలు, 7 లక్షలు. అబ్బా ఎక్కడి నుంచి వస్తాయ్యా 7 లక్షల రూపాయలు అంటే ఎక్కడి నుంచి వస్తావు? నేను పోతాను పోయి చెప్తా నేను.
ఎవరు నువ్వు ఆదివారం అంత దూరం పోయి వసూలు చేసుకొస్తావే?
అట్లా పోయి అటే పోయాడు, ఇంటికి వచ్చినయ్యా.
మేము ఆడికెళ్ళి అటే పోతాం అనుకున్నాం, కానీ మా చెల్లె సరోజన గారు రోజు బడి వస్తుంది కదా, మేము కనబడకుండా మా చెల్లె బాధపడుతుందా అని.
అయ్యో చెల్లో చెల్లో అంటారు అప్పలిచ్చుకొని. చెల్లో చెల్లో, మేము ఆడలేం కాదా, మేము మనుషులం కాదా, మేము గాడిదలమా?
మాతోటి పట్టుకుంటా వచ్చే శైలో శైలో అంటాను. నీకు ఒక్కరికే ఉన్నదా శైలో?
మా కాడబిడ్డ కాదు.
మాకు ఆడబిడ్డ కాదా?
మాకు ఆడబిడ్డ కదా, మాకు తెలియదా ఎట్లా అరుచుకోవాలి అని.
మాకు తెలియదా ఎట్లా అరుచుకున్నాం? నాకైతే 7 అన్నలు ఉండేది. 7 అన్నలు ఇంటికి ఒక్కనాడు రాకెట్ల పండుగ వచ్చింది. రాకెట్లు పట్టుకుపోయి 7 అన్నలకి 7 రాకెట్లు కట్టిన. రాకెట్లు కట్టినాక ఇగ పెడతారో అగ పెడతారో ఏ చీర పెడతారో అగ చీర పెడతారో అని చూసిన. ఇక మా వదినాళ్ళు మా అన్నలు బాయికాడి వేళ్ళు ఇక పెడతారో అగ పెడతారో అని వారం రోజులు కలిసింది. ఇక ఇంతమందికి వస్తారా అని 7 గుడిసెలు 7 అన్నలు కదా, 7 గుడిసెల మీద మన్ను పోసి వచ్చిన. ఇక
మంచిదాని కావద్దు ఒకసారి.
మన్ను పోసి వచ్చినాక వారం తిరగాలే 7 అన్నలు నచ్చిళ్ళు, 7 రోజులు నచ్చింది.
నువ్వు మంచోనివే,
బుద్ధిమంతురాలు అంటే బుద్ధిమంతురాలు నువ్వు.
చాలా మంచోనివయ్యా. ఈ ఊరూరికి ఇవే చెప్పు,
ఎందుకు అంటే ఓ ఆడబిడ్డ శాపన అట్లుంటుంది.
ఊరూరికి ఇవే చెప్పు, ఆడపిల్లలు నేర్చుకుంటారు.
అంటే నువ్వు అర్థం తీసుకున్నారని మంచిగా చదువుకుంటూ ఉంటావు. ఇక భర్త మంచిగా తయారు చేసి రమ్మన్నారా? ఓ అమ్మా, బడికి చెల్లె సరోజనమ్మ చూడరా, చెల్లె సరోజనమ్మ ఓ అమ్మా.
చెల్లె సరోజన దేవి బడికి పోయిన చెల్లె సందడి పుస్తకాలు సంకల పెట్టుకొని అమ్మా లోగిల్లా బేటి కన్నా రామ రఘు రామ రామ లోగిల్లా బేటి కన్నా లోగిల్ల బేడికి సందడి పుస్తకాలు సంకల పెట్టుకొని భవనాల బేడికి రావట్టనమ్మా. అమ్మా భవనాల ముందుకొచ్చే భవనాల ముందుకొచ్చి వదలాలా నాకు ఆకలైతుంది, నేను గురువు దక్షిణ తీసుకొని ఇంటికి వచ్చినానే వదినే. మరి ఆకలైతుందని ఇంటికి వచ్చిన మా వదినడు తయారయ్యర్రు. అయ్యో వదలనారా,
అన్నలారా,
బిడ్డ ఆడబిడ్డ.
మరి అన్నలారా ఏదో తయారయ్యర్రు, ఏ ఊరికి పోతారు అన్న?
చెల్లి చెల్లె సరోజనమ్మ, నేను ఏడికి పోతాను అనుకున్నా చెల్లె. మా నాయన గండికోట రాజులకు
వదిన మీరు కూడా కొత్త శిరులుగా వచ్చి ఎడిపోతారు వదినే?
ఆయన ఎటు పోతలేరు, ఇంటికానే ఉంటారు.
మేము ఎటు పోతలే, మీ అన్నదం తాగదోలుతాను.
ఉంటారా?
చెల్లె సరోజనవ్వా, మేము ఎటో పోతలేము, గండికోట రాజులకు మా నాయన 7 లక్షల రూపాయలు అప్పు పెట్టాడు. అప్పు పెడితే మేము వసూలు చేసుకురాని పోతాను. చెల్లె సరోజనవ్వ, మేము వచ్చేదాకా మీ వదినలు అన్నం పెడతారు, మంచిగా ఆదుకుంటారు, మేము అప్పు కోసం చేసుకురాని పోతున్నాం చెల్లె.